అయినటువంటి నమస్కారం. జిల్లా కలెక్టర్ గారు ముజామిల్ ఖాన్ గారు, ఈ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ఈ ఇఫ్తార్ విందులో పాల్గొంటున్నటువంటి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు. ఆ అల్లా ప్రేమ, అనురాగం, అదేవిధంగా ఆయన యొక్క ఆశీర్వాదం మన తెలంగాణకు ఉండాలని, అందరం కూడా అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెళ్ళలాగా కలిసిమెలిసి నివసిస్తున్నటువంటి మన రాష్ట్రం భవిష్యత్తులో అభివృద్ధి పదంలో ముందుకు పోవాలంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి ఈ అభివృద్ధి ఫలాలు అర్హులైనటువంటి పేదవాళ్ళకు అందేటట్టుగా జిల్లా కలెక్టర్ గారు మన జిల్లాకు సంబంధించి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అత్యధిక ముస్లిం శాతం మన జిల్లాలో, మన హెడ్ క్వార్టర్లో ఉన్నారు. ఆయన గారికి నేను రాగానే చెప్పాను, పేదవాళ్ళైనటువంటి అనేక మంది యువకులు ఈ ఖమ్మం పట్టణంలో చేతి వృత్తులతోటి ఏ రోజుకు ఆ రోజు వాళ్ళ జీవనం గడుపుకుంటున్నారు. మన ప్రభుత్వ కార్యక్రమాలు ఏయున్నా ఎక్కువ శాతం ముస్లిం పేదలకి దక్కేటట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. రేపటి నుంచి మొదలయ్యేటటువంటి రాజీవ్ యువ వికాసంలో కూడా చదువుకున్నటువంటి, అదేవిధంగా ఔత్సాహికులైనటువంటి యువకులు వాళ్ళు ఏదైతే ఇష్టపడతారో అటువంటి వృత్తుల్లో వాళ్ళు కొనసాగేటట్టుగా మనం ఎంతో కొంత భగవంతుడి సాక్షిగా మనం కూడా సహాయం చేస్తే వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల యొక్క పంపకంలో కూడా పేద ముస్లింలకి మీరు అత్యధిక ప్రాధాన్యతనివ్వండి. ఇంకా కాలువలు అమ్మటో, రోడ్లు అమ్మటో, రైలు కట్టలు అమ్మటో ఉండేటటువంటి నిరుపేదలు ఎవరుంటే వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళు వచ్చేటట్టుగా, అదేవిధంగా ఒకవేళ ఓపిక ఉంటే ఇళ్ల స్థలాలు కూడా వీళ్ళ వాటా వీళ్ళకి వచ్చేటట్టుగా తప్పకుండా కలెక్టర్ గారు ప్రయత్నం చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా కలెక్టర్ గారి యొక్క ప్రయత్నం వల్ల జిల్లాకి రోప్వే శాంక్షన్ చేశాం. కార్యక్రమాలు కూడా త్వరలో మొదలు పెడుతున్నారు. నేను ముస్లిం సోదరులకు, అక్కడ ఉండేటటువంటి ప్రజలకు నేను చెప్పగలిగేది ఏంటంటే, అక్కడికి పర్యాటకులు కానీ సందర్శకులు కానీ వస్తే అక్కడ మన యువకులకి, మన పిల్లలకి జీవనోపాధి పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఒకళ్ళిద్దరికి అక్కడ ఇబ్బంది ఉన్నా ఆడికి ఆ స్థలంతో పాటు ఇల్లు కూడా ఇచ్చి ఆడ జీవనోపాధికి ఇంకేదైనా కావాలంటే కూడా కలెక్టర్ గారు పెద్ద మనసుతో సహాయం చేసి అక్కడికి ఎక్కువ మంది పర్యాటకులు వచ్చేటట్టుగా ఆ కిల్లాని ఒక సుందర రూపంగా తీర్చిదిద్దితే మహానుభావులు చరిత్ర మనకి సృష్టించి మనకి ఇచ్చినటువంటి గొప్ప కట్టడం, సుమారు 1000 సంవత్సరాల క్రితం నిర్మాణమైనటువంటి ఆ కిల్లాకి పర్యాటక శోభతో పాటు అక్కడ ఉన్నటువంటి మనకున్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి చేతి వృత్తుల్లో సంపాదించేటటువంటి పేదలకి, లేకపోతే అన్ని రకాలైనటువంటి షాపుల్ని, ఫుడ్ కోర్ట్స్ని, ప్లే గ్రౌండ్స్ని కిల్లా మీద ఏర్పాటు చేస్తే ఈ సమయానికల్లా ఖమ్మంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి మన కిల్లా మీద నుంచి ఖమ్మం సుందర రూపాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలని, అదేవిధంగా ఇప్పుడు చిన్న లక్కారాన్ని కడితేనే మనకి పెద్ద ఎత్తున పబ్లిక్ వస్తున్నారు. ఆ రకంగా కిల్లాని ఈ పక్క వెలుగుమట్ల పార్కును కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకొని ఖమ్మం పట్టణ పరిసర ప్రాంతాల్లో ఒక పక్క కేబుల్ బ్రిడ్జి వస్తుంది మున్నేరు మీద, ఒక పక్క వెలుగుమట్ల, ఒక పక్క కిల్లా, అదేవిధంగా గవర్నమెంట్లో దాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఖమ్మం పట్టణానికి విద్యా సౌకర్యం, వైద్య సౌకర్యం, పర్యాటక శోభ, మన ప్రజలకి మన పిల్లలకి జీవనోపాధి కలిగేటట్టుగా ప్రభుత్వ కార్యక్రమాలన్నీ అనుసంధానం చేసి నిజమైనటువంటి అర్హులైనటువంటి పేదవాడికి ఖమ్మం పట్టణానికి సంబంధించి ముఖ్యంగా ముస్లిం పిల్లలకి మీరు సహాయం చేయాలని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ, దానికి కలెక్టర్ గారికి మీరు సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అల్లా దయ మనందరి మీద ఉండాలని కోరుకుంటూ thank you.
अपनी ये जो तहजीब है, कुछ ही दिन बाकी रहे हैं ईद के लिए। सबको पता था कि ये सबर का महीना था। गर्मी में भी रोज़े रखने में एक अलग दिलचस्पी से हम रोज़ा रखते हैं। रोज़ा हमें यही सिखाता है कि गरीबों को हमें समझना चाहिए, उनके दर्द को, उनके सोच को, उनके भूख को। गरीब के लिए जब हम काम करते हैं तभी हमारे काम का कोई मायना होता है। ये भी हम इसी महीने से सीखे हैं। तो सभी रोज़गार को मैं यही संदेश दे के बंद करना चाहता हूँ और ख़ासकर अपने मंत्री साहब के बारे में मैं चंद बात बताना चाहता हूँ कि साहब इतने बड़े मन से हमेशा यही सोचते रहते हैं कि सारे कौमों को, सारे मज़हबों को, सभी को आगे लेके तरक्की करना है, किसी को पीछे नहीं रखना है, किसी को नहीं पूछना है कि आप कौन से ख़ानदान से हैं, कहाँ से हैं, आप सब हमारे हैं और सब जब तरक्की करेंगे तभी ये ज़िला और ये राष्ट्र और ये देश आगे जाएगा। तो ऐसे मंत्री साहब हमारे खम्मम में रहने में हम भी बहुत गर्व करते हैं और ये मौका देने के लिए मैं सभी को धन्यवाद बोलता हूँ। Thank you.